శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతోంది. మనకి ఈ గ్రహణం కుంభరాశిలో పూర్వభాద్ర నక్షత్రం మీద ఏర్పడుతోంది కాబట్టి కుంభరాశికి సంబంధించిన ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణాన్ని చూడరాదు. అలాగే గ్రహణ గోచార ప్రకారం చూసుకుంటే మనకి ఎక్కడైతే గ్రహణం ఏర్పడుతుందో ఏ రాశిలో ఆ గ్రహణం నుండి అంటే ఆ రాశి నుండి ఒకటి, నాలుగు, ఎనిమిది, పన్నెండు రాసులు అంటే మనకి చూసుకున్నప్పుడు ఇక్కడ కుంభరాశి, అలాగే వృశ్చిక రాశి, మనకి కర్కాటక రాశి, మీనరాశి వాళ్ళు ఈ గ్రహణాన్ని చూడరాదు. అలాగే వీళ్ళకు కూడా కాస్త ఈ గ్రహణం వల్ల అధమ ఫలితం ఉంటుంది కాబట్టి గ్రహణం ఎవరికైనా అనుష్ఠానం ఉన్నవాళ్ళు పట్టు విడుపు స్నానాలు చేసుకున్నా రాత్రిపూట వచ్చేది కాబట్టి ఈ గ్రహణం అంటే తొమ్మిది యాభై ఏడుకు మొదలయ్యి ఒంటి గంటన్నరకి ఈ గ్రహణం పూర్తవడం అనేది జరుగుతుంది. కాబట్టి మన్నాడు రాత్రిపూట విడుపు స్నానం చేయలేని వాళ్ళు మన్నాడు ఉదయమే లేచి గ్రహణ స్నానం చేసి అంటే విడుపు స్నానం చేసి దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఈ దోష పరిహారార్థం రాహువుడికి మినుములంటే ప్రీతి కాబట్టి రాహు కిలోంపావు మినుములు, అలాగే కిలోంపావు బియ్యము, కుదిరితే ఒక వెండి చిన్ని వెండి పడిగా అక్కడ గుళ్ళో ఉన్న బ్రాహ్మణుడికి దానం ఇచ్చి మీ యొక్క నక్షత్రం అంటే మీ యొక్క గోత్రము, నక్షత్రము, రాశి ఇవి చెప్పుకొని ఆ పరిహారార్థ సంకల్పాన్ని చెప్పుకొని బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం ద్వారా ఈ యొక్క గ్రహణానికి సంబంధించిన శాంతి జరిగినట్టుగా అవుతుంది.